జగ్గంపేట నియోజకవర్గం జెడ్ రాగంపేటలో నూతనంగా నిర్మితమైన ఆసుపత్రిలో అక్టోబర్ నెలలో సేవలు అందించే విధంగా చర్యలు తీసుకుంటామని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రు తెలిపారు. బుధవారం గాంధీ జయంతి సందర్భంగా కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో అభివృద్ధి కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఏ మానవ సేవ ఉండాలని గాంధీజీ కోరుకున్నారు, అటువంటి మానవ సేవ చేసే ఆసుపత్రిని సందర్శించి నూతన ప్రభుత్వంలో కమిటీ సమావేశం నిర్వహించడం జరిగిందన్నారు. జెడ్ రాగంపేట వద్ద నూతనంగా నిర్మించిన ఆసుపత్రికి కొన్ని పనులు మిగిలి ఉన్నాయని కాంట్రాక్టర్ చెప్పడం జరిగిందన్నారు. ఈ నెలాఖరులోగా పనులు పూర్తి చేసి ఆసుపత్రిని ప్రారంభించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు తదితర టీడీపీ నాయకులు, ఆసుపత్రి ప్రధాన వైద్యులు ప్రణీత్ తదితరులు పాల్గొన్నారు.
మన ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారు, మెంబర్స్ వచ్చి పాండ్రంకి రాంబాబు గారు, బొడ్డేటి సుమన్ గారు, టి ప్రణీత్, నేను general secretary, Nakireddy Suryavathi, next panchayat secretary panchayat secretary Chinnarajam Raju గారు, ఇంకోటి ఎంపీఓ ఎంపీడీఓ థియేటర్లో శస్త్రచికిత్స పరికరాలు కొన్ని ఉన్నాయండి, కొన్ని కొనుక్కోవడానికి ఒక.
గాంధీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒక పక్క గాంధీ జయంతిని చాలా అతి పవిత్రంగా చేసుకుని, అదే సందర్భంలో ఏ మానవ సేవ కావాలని గాంధీ గారు కోరారో ఆ మానవ సేవకు సంబంధించినటువంటి మన హాస్పిటల్కి ఈరోజు ఈరోజు first meeting committee hospital committee meeting first మీటింగ్కి రావడం జరిగింది. దీని మీద హాస్పిటల్కి కావాల్సినటువంటి అన్ని అవసరాలని పురస్కరించుకొని ఏదైతే ఏజెండా తయారు చేయడం జరిగిందో దాన్ని తీర్మానాలుగా ఆమోదించడం జరిగింది. ఇది కాక నూతనంగా ఈ హాస్పిటల్ భవనాన్ని కూడా నిర్మాణం చేయడం జరిగింది. దాన్ని కూడా ఇప్పుడు వెళ్ళి చూసి మిగిలినటువంటి వర్షాన్ని కూడా కాంట్రాక్టరు, ఇంజనీర్ గారు కూడా రావడం జరిగింది. డాక్టర్ గారు మేమందరం వెళ్ళి చూసి ఆ వర్క్షాన్ని ఇచ్చేసి మా ఆలోచన అయితే వీలున్నంత వరకు ఈ మాసాంతరం లోపులోనే కొత్త హాస్పిటల్లో హాస్పిటల్ను ప్రారంభించాలి, అక్కడి నుంచే వైద్య సౌకర్యాలు ప్రజలకు అందివ్వాలి అని చెప్పేసి అని భావిస్తున్నాం. అదే ఉద్దేశంతో ఇప్పుడు అక్కడికి వెళ్ళడం జరిగింది.